మనం ఈ యొక్క నియోజకవర్గం నుంచి పెద్దలు గౌరవనీయులు అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన పోరాట పటిమను కనబరిచి ఇవాళ సిరిసిల్ల ప్రాంతం, సిరిసిల్ల నియోజకవర్గం నుంచి కూడా అత్యధిక ఓట్లు వారికి వేయించి మనం గెలిపించడం. ఇవాళ మనం అధికారంలో ఉన్నాం కదా, అందరూ మనకు ఓట్లు ఇస్తారు అనుకోవచ్చు. అప్పుడు బీఆర్ఎస్ కూడా గట్లనే అనుకోవచ్చు, వాళ్ళు అధికారంలో ఉన్నాం కదా మనకే ఓటేస్తారని చెప్తే ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. కాబట్టి ఏమాత్రం ఏమరపాటు లేకుండా అధికారం ఉన్నది కదా అని కదా అని ఒక గర్వంతో పోకుండా నిజమైన కార్యకర్తలుగా మనం ఏదైతే ప్రజాపాలన మీ అందరి ఆశీస్సులతో పదమూడు పద్నాలుగు ఏళ్ల క్రితం ఈ రాష్ట్రంలో సోనియా ఏదో ఒక రకంగా అది ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అది రెండు వందల యూనిట్ల ఎలక్ట్రిసిటీ ఫ్రీ కావచ్చు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, రేపు ఇయ్యబోయే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకం కింద పదివేల పదివే పది లక్షలకు పెంచిన ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, మహిళా సంఘాలకు పది లక్షల వడ్డీ లేని రుణం కావచ్చు, ఇవాళ అదే మాదిరిగా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి ప్రతి గుడిసెకు ప్రతి గూడానికి కూడా చేరినాయి ఇవాళ. కానీ మనం చెప్పుకోవడంలో విఫలమవుతామని అనుకుంటున్నాం. అంతేకాదు, దేశ చరిత్రలో ఎవరు ఎవరు చేయని విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పుడు చేయలే. ఒక సంవత్సరం లోపు యాభై సంవత్సరం లోపు యాభై ఏడు వేల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలే. కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం, రాహుల్ గాంధీ గారు ఆదేశించిన మాట ఆ మాట ప్రకారం ఈ రాష్ట్రంలో వచ్చిన కొన్ని రోజుల్లోనే యాభై ఏడు వేల ఉద్యోగాలను ఇచ్చి నిరుద్యోగుల పాలిట ఒక కల్ప వృక్షంగా మారిండు వాళ్ళు. అంతేకాదు, దాంతో పాటు రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధి లక్షల కోట్ల రూపాయల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పును మన పైన నెట్టినప్పటికి కూడా ఇవాళ ఒకవైపు అభివృద్ధిని, మరోవైపు సంక్షేమాన్ని ఇలా సమపాలలో ముందుకు తీసుకెళ్తూ ఇలా ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తుంది. వారేమో అన్ని కష్టాలు పడుతుంటే మనం ఇవ్వాలనుకుంటున్నాం, నాకేం రాలేదు నాకేం రాలేదు, ఇలా సంవత్సరం మీద రెండేళ్ళు అయిందని మనం ఆశపడుతున్నాం. ఇవాళ ప్రభుత్వం వచ్చింది, మాకేమొచ్చింది అన్న నాకు ఎమ్మెల్సీ కావాలని అడిగింది.